Audio, Audio Jungle. Audio Jungle.
simha rasi వారు సోమవారం అమావాస్య, సోమవతి అమావాస్య, మంగళవారం అమావాస్య, కాళ అమావాస్య సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. simha rasi లో ఏ నక్షత్రాలు వస్తాయనగా మఖా నక్షత్రంలోని నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రంలో నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే simha rasi అవ్వడం జరుగుతుంది. అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా, మీ, ము, మే, మో, టా, టీ, టు, టే అక్షరాల వారందరూ కూడా simha rasi జాతకులే. simha rasi యొక్క అధిపతి రవి. వీరికి విశేషమైనటువంటి నరదృష్టి, శత్రు ప్రభావం అధికంగా ఉండడం, ఈ రాశిలో ఉండబడినటువంటి నక్షత్ర మఖా నక్షత్రం రోజు సోమవారం రావడము, ఆ తదుపరి నక్షత్రం పుబ్బా నక్షత్రం simha rasi లోనే ఉంటుంది. ఆ రోజు మంగళవారం రోజు అమావాస్య రోజు రావడం, అలాగనే రాశాధిపతి రవి స్వక్షేత్రకంగా ఉంటూ ఉండడం, అలాగనే ఏకాదశి స్థానంలో లాభస్థానంలో కుజుడు సంచారం చేయనప్పుడు వీళ్ళు అనేక రకాలమైనటువంటి శత్రుబాధ, ఈతి బాధ, నరదృష్టి, దుష్టగ్రహాల యొక్క పరిస్థితి ఉంటుంది కనుక వీటిని తొలగించుకునే మానవ ప్రయత్నం చేసుకోగలగాలి. కనుక ఈ అమావాస్య రోజున ఒక తెల్లటి గుమ్మడికాయను కానీ, కొబ్బరికాయను కానీ, ఎర్రటి గుమ్మడికాయను కానీ సగభాగాన్ని కట్ చేసి ఇంట్లో పూజా మందిరంలో కానీ మన యొక్క గృహ ఆవరణలో పసుపుతో, బియ్యం పిండితో అష్టదళ పద్మాన్ని వేసి, ఉప్పును పోసి, తెల్ల ఆవాలను పోసి, ఈ గుమ్మడికాయను పెట్టి ఎనిమిది రకాల ఒత్తులు పెట్టి వెలిగించి కూష్మాండ దీపం దగ్గర కాళభైరవ స్వామి వారి యొక్క అష్టోత్తరాన్ని చెప్పుకొని, అలాగనే మనసులో కోరికను కోరుకొని ఆ దీపానికి యథాశక్తిగా నైవేద్యంగా ఏర్పాటు చేసుకొని, అంటే పులగం కానీ, దద్దోజనం కానీ, చక్కెర పొంగలి కానీ, అటుకులు బెల్లం లాంటివి నైవేద్యంగా ఏర్పాటు చేసి ఈ యొక్క దీపాన్ని, ఈ యొక్క ప్రసాదాన్ని చాకలి వాళ్లకు దానం చేయగలిగినట్లయితే అద్భుతమైనటువంటి అదృష్టం simha rasi వారి సొంతం అని చెప్పి గమనించాలి. అలాగనే ప్రభుత్వ ఉద్యోగస్తులు, ప్రభుత్వ ఉద్యోగంలో ఉండబడేవారు, సాఫ్ట్వేర్ హార్డ్వేర్ ఉద్యోగస్తులు, ప్రభుత్వ ఉద్యోగంలో నియమితులై ఉద్యోగ ప్రమోషన్ చేయాలనుకుంటున్న వారు, స్వయంవృత్తులు, సేవారంగాలు, వ్యాపారంగ కార్యక్రమాల వారికి కొద్దిపాటి ఇబ్బందికరంగా ఉండినను మనోధైర్యం చేత, ఆత్మస్థైర్యం చేత ముందుకు వెళ్ళగలిగితే అదృష్టం simha rasi వారి సొంతం అని చెప్పి గమనించాలి.